అందరికీ నమస్కారం. నా పేరు Niharika. Welcome back to my you tube channel Niharika చెప్పే కథలు. విజయలక్ష్మి గారు రచించిన Hima sundari నవల పార్ట్ సెవెన్ చెప్పేదానికి మేము ముందుకు వచ్చేసాను. మీరు కనుక ప్రీవియస్ పార్ట్స్ వినట్లయితే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. అప్పుడు మీకు ఈ పార్ట్ ఇంకా బాగా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్దాం పదండి. మరేమంటారుట? ఆవేశంగా అంటున్న సీతకి అడ్డు తగులుతూ అడిగాడు రామకృష్ణ. పింజారి వెధవ అనాలి. మళ్ళీ మాట్లాడితే నీ కృష్ణుడు అనాలి. అతగాడికి సినిమా చూడాలనిపిస్తే ఒంటరిగా వెళ్ళి చూసి అఘోరించవచ్చు కదా. తోడు పెళ్ళాం కావాలి. సినిమాలో అసభ్యమైన దృశ్యాలు కానరాంగానే పద పద ఇలాంటివి చూస్తే ఆడవాళ్ళు చెడిపోతారంటూ గొర్రెని తోలుకెళ్ళినట్లు తోలుకెళ్ళటం. ఈ బుద్ధి ఉన్న మగవాళ్ళని నరికి పోగులు పెట్టాలి. అంతేకాదు, తనకో వ్యక్తిత్వం లేక అతగాడి వెర్రిమొర్రి వెధవ బుద్ధికి తల ఒగ్గుతున్న ఆమెని కూడా నరికి పోగులు పెట్టడంలో ఎంతమాత్రం తప్పులేదు. ఆవేశంలో చాలా ముద్దొస్తున్నావు సీత అన్నాడు రామకృష్ణ. కాసేపు దూరంగా ఉండి మాట్లాడండి విసుక్కుంది సీత. సరే తల్లి అన్నాడు రామకృష్ణ దూరంగా జరుగుతూ. సీత ఎంత మంచి పిల్లో రామకృష్ణకి బాగా తెలుసు. సీతకి లోకానుభవం తక్కువ. ఎవరికో అన్యాయం జరిగితే అది తనకే జరిగినట్లు గంగ వెర్రులెత్తి గంతులు వేస్తుంది. ముఖ్యంగా స్త్రీ జన పక్షపాతి. స్త్రీ పురుషులు సమానంగా మంచిగా ఉండాలని, పరస్పరం గౌరవించుకోవటం, అభిరుచుల్ని మన్నించుకోవటం ఉత్తమ లక్షణమని ఏదేదో అంటుంది. బుద్ధిమంతుడిలాగా వింటాడు రామకృష్ణ. ఇంకా వాళ్ళ విషయమే ఆలోచిస్తున్నావా సీతా? కొద్దిసేపు ఆగి నెమ్మదిగా అడిగాడు రామకృష్ణ. సినిమా చూశానన్న మాటేగాని సినిమాలోని ఒక్క సంఘటన గుర్తుకు రావటం లేదు. పాపం ఆ అమ్మాయే గుర్తుకు వస్తున్నది. గట్టిగా సినిమా చూసే యోగం కూడా లేదు. ఏం బతుకో! నీవు ఈ ఒక్క సంఘటన చూసి ఇంతగా చలించిపోయావ్. వెంకట్రావు మాష్టారి ఫార్స్, దశరథరామయ్య భార్య సంగతి చెబితే? వాళ్ళెవరు? ఆతృతగా అడిగింది సీత. నీవు కనీవినీ ఊహించని కథలు. వాళ్ళవి వాళ్ళ కథలు గాథలు వినిపిస్తాను. అవి విన్నావంటే సినిమా హాల్లోని దంపతుల గోల వినిపిస్తాను. అవి విన్నావంటే సినిమా హాల్లోని దంపతుల గోల మర్చిపోతావు. వాళ్ళ ఫార్స్ వినాలంటే ఇలా లాభం లేదు. నీవు నా ఒడిలో తల పెట్టుకుని పడుకోవాలి. అప్పుడే నీ తల ప్రేమతో నిమురుతూ విషయం చెబుతాను. ఇదో వేషం. విషయమంటూ ఏదీ లేదు. నెమ్మది నెమ్మదిగా కబుర్లోకి దింపి ఆ తర్వాత ప్రామిస్ వాళ్ళ జీవిత కథలు చెప్పడం తప్పించి నీ ఇష్టం లేనిది ఒక్కడుగు ముందుకు వేయను, సరేనా? సీత భర్త ముఖంలోకి గుచ్చి చూసి సరే, మీ మాట నమ్ముతున్నాను అంది. రామకృష్ణ ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంది. సీత ముఖం మీద పడి దోబూచులాడుతున్న ముంగురులతో ఆటలాడుకుంటూ నీకు తల బిరుసు జాస్తి సీతూ అన్నాడు రామకృష్ణ. తుమ్మెద రెక్కలా నల్లగా నిగనిగలాడటమే కాక నా తలకట్టు బాగా ఒత్తు బిరుసు అంది సీత. నేనన్నది అది కాదులే. మరి? తల జుట్టు బిరుసుగా ఉన్న వాళ్ళకి తల బిరుసు కూడా చాలా ఎక్కువగా ఉంటుందట. మా గొప్ప సత్యం కనిపెట్టారులెండి. ఇదోటి గొప్ప విషయం గొడ్లు కాచే బుడ్డోడు కూడా చెప్పగలడు. నా తలకున్న శిరోజములు బిరుసేమోగానీయండి, నా తల బిరుసుతనం నాకేం లేదు. మాటలు తప్పుదారి పట్టించడానికి ఇదో వేషం. వెంకట్రావు మాష్టారి కథ, దశరథరామయ్య కథ కానీండి. సీత గదమాయించింది. తప్పదా? తప్పదు. ఏం చేస్తాను? చేసుకున్నవారికి చేసుకున్నంత. చెప్తాను విను అన్నాడు రామకృష్ణ.
ఒళ్ళో సర్దుకు పడుకుంటూ చెప్పండి అంది సీతామనోహరి. ఇదండి పార్ట్ సెవెన్. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.